రెండవ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు. ఇది జరిగిన తరువాత, ఏది జరిగిన తరువాత, సింహాసనానికి అడ్డుగా నిలబడిన సౌలు, తన ప్రాణాన్నే తీయాలని ప్రయత్నం చేసినటువంటి సౌలు చచ్చిపోయాడు. ఇక తనకు అడ్డు లేదు, ఆటంకం లేదు. కాబట్టి తాను వెళ్ళి సింహాసనం మీద కూర్చుంటే కాదనేవాడు ఎవడూ లేడు. కానీ దేవుని పర్మిషన్ లేకుండా, దేవుని చిత్తం కాకుండా దావీదు తొందరపడాలని ఆశపడలా. ఏం చేశాడు? తన పరిపాలన ప్రారంభానికి ముందుగా ప్రార్థన చేశాడు. యూదా పట్టణములోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా, వెళ్ళో అని యెహోవా అతనికి సెలవిచ్చెను. ఆ తర్వాత మళ్ళా వచ్చి మరికొంత డీటెయిల్డ్గా నేను పోవలసిన స్థలం ఏమిటి అని అడుగగా హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చాను. హెబ్రోనుకు వెళ్ళు. అయ్యా నన్ను వెళ్ళమంటావా? వెళ్ళు, యూదాకు వెళ్ళు. మరి ఎక్కడికి వెళ్ళమంటావు యూదాకి? హెబ్రోనుకు వెళ్ళు, దేవుడు సెలవిచ్చాడు. దేవుడు చెప్పిన చోటకి వెళ్ళడం, దేవుడు చెప్పింది చేయడం సహోదరి సహోదరులు ఎప్పటికైనా ఆశీర్వాదం. తర్షీషుకు వెళ్ళమని చెప్పలా దేవుడు, నినివేకి వెళ్ళమని చెప్పాడు దేవుడు. ఎవరికి? యోనాకి. నినివేకు వెళ్ళమంటే తర్షీషుకు వెళతానని చెప్పి బయలుదేరి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. కానీ దేవుడు చెప్పినట్టుగా నినివేకి వెళ్ళి ప్రకటన చేస్తే నినివే పట్టణం అంతటిని రక్షించుకోగలిగాడు. సహోదరి సహోదరులు, మన జీవితంలో దేవుని చిత్తం చేయటం ఆశీర్వాదం, దేవుని చిత్తం కొరకు ఎదురు చూడడం ఆశీర్వాదం. దయచేసి ఈ విషయాన్ని మరింతగా అంగీకరించాల్సిందిగా, ఆచరించాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కడికి వెళ్ళమంటావు? యూదాకు వెళ్ళు. మరి ఏ పట్టణానికి వెళ్ళమంటావు? హెబ్రోనుకు వెళ్ళు. హెబ్రోను అనే పట్టణము ప్రపంచంలోనే ఒకానొక పురాతనమైనటువంటి పట్టణం. హెబ్రోను అబ్రహాము బలిపీఠము నిర్మించినటువంటి పట్టణం. హెబ్రోను శారా మరణించినప్పుడు శారా సమాధి చేయబడినటువంటి పట్టణం. కాలేబు యెహోషువ వేగు చూడ్డానికి వెళ్ళినప్పుడు వారు ఏ పట్టణాన్ని వేగు చూశారో తెలుసా? ఏ పట్టణము నుండి వాళ్ళు అద్భుతమైనటువంటి ద్రాక్ష గడలు తీసుకొచ్చారో తెలుసా అండి? హెబ్రోను పట్టణం నుండే. కాలేబు కోరుకున్న పట్టణం హెబ్రోను పట్టణం. ఇది చాలా ప్రాముఖ్యమైంది.
అనేక విషయాల్లో ప్రధానమైనది. సుమారు 30 కిలోమీటర్లు దూరంలో, యెరూషలేముకు 30 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది హెబ్రోను పట్టణం. ఆ హెబ్రోను పట్టణానికి వెళ్ళమని దేవుడు దావీదుకు సెలవిచ్చాడు. మళ్ళా చెప్తున్నా, దేవుడు నిన్ను ఏ పట్టణానికి వెళ్ళమంటే ఆ పట్టణానికి వెళ్ళాలి, ఏ పని చేయమంటే ఆ పనే చేయాలి. అదే మనకు ఆశీర్వాదం. మీకు తెలుసా, Calvary టెంపుల్ కూకట్పల్లిలో ప్రారంభించక మునుపు మన Calvary ఆఫీస్ చందానగర్లో ఉండేది. నేను వాక్యం ప్రకటించగా రక్షించబడినటువంటి వాళ్ళందరూ కూడా ఆదివారం ఉదయపు ఆరాధనలో పాల్పంచుకునేవాళ్ళు. 2001లో Calvary కాంతి పత్రిక ప్రారంభమైంది. 2003లో Calvary స్వరం టీవీ కార్యక్రమం ప్రారంభమైంది. 91లో ఈ దిన సేవకుని యొక్క పరిచర్య ప్రారంభమైంది. 91లో ప్రారంభమైన ఈ సేవ 2001కి వచ్చేసరికి ఒక పత్రికగా దేవుడు దానిని మార్చాడు. అద్భుతమైన పత్రికను ప్రారంభించాడు, Calvary కాంతి అనే పత్రిక. ఆ పత్రిక మన రాష్ట్రాల్లోనే, మన దేశంలోనే అత్యధికముగా ప్రచురించబడిన ఒకానొక పత్రికగా దేవుడు దీవించాడు. ఫలితంగా 2003లో Calvary స్వరం టీవీ కార్యక్రమం ప్రారంభమైంది. 2003, 2004, 2005 ఈ 2 సంవత్సరాలు టీవీలో లక్షల మంది సందేశాలు వినడం ప్రారంభించారు. కానీ దయచేసి వినండి, Calvary కాంతి పత్రిక ప్రారంభమైన, Calvary స్వరం టీవీ కార్యక్రమాలు ప్రారంభమైన, చందానగర్లో నేను కలిగి ఉన్నటువంటి సంఘం అంతే ఉండేది. సుమారు ఒక 70 మంది 80 మంది ఉండేవాళ్ళు అంతే. నేను చాలా ఆశపడేవాడిని, ఈ సంఘం అభివృద్ధి చెందాలి, గొప్ప సంఘంగా మారాలి, ఎందుకంటే దేవుడు మాటిచ్చాడు కదా అతిపెద్ద సంఘాన్ని ఇస్తానని చెప్పి నేను చాలా ఆశపడేవాడిని, చాలా ప్రార్థన చేసేవాడిని. సంఘంలో ఎటువంటి ఎదుగు బొదుగు లేదు. అటువంటి సమయంలో దేవుడు అన్నాడు, నువ్వు కూకట్పల్లికి వెళ్ళి Calvary టెంపుల్ని స్థాపించు అంటే నేను అసలు ఒప్పుకోలే, ఇక్కడ ఏడవలేకపోతున్నాను ప్రభువా, మళ్ళీ అక్కడే వెళ్ళి ఏడుస్తాను. ఇదేమైనా అద్భుతంగా సంఘం అభివృద్ధి చెందుతూ ఉంటే అప్పుడు కూకట్పల్లిలో బ్రాంచ్ పెట్టచ్చు. దండం నాయన, నా వల్ల కాదు. అస్సలు కూకట్పల్లిలో Calvary టెంపుల్ సంఘం ప్రారంభించడానికి నేను అస్సలు ఒప్పుకోవాలా, అంగీకరించలా. కానీ ప్రభు పదే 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 చెప్పటం వల్ల కూకట్పల్లికి వచ్చి దేవుని యొక్క చిత్త ప్రకారం 25 మందితో సంఘాన్ని ప్రారంభిస్తే ఇదిగో ఇంత అద్భుతమైన సంఘంగా అభివృద్ధి పరచబడింది. మరి ఏమిటి ఈ విజయ రహస్యము అని అంటే, దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళడం, దేవుడు చెప్పిన సేవ చేయటం. అర్థమవుతుందా? నీ జీవితంలో దేవుడు ఏవైతే చెప్తున్నాడో అది చేయి.
సేవ చేయమంటున్నాడా? సేవ చేయి. పరిచర్యలో పాల్పంచుకోమంటున్నాడా? పరిచర్యలో పాల్పంచుకో. సంపూర్ణ సేవకు నిన్ను పిలుస్తున్నాడా? సంతోషంగా రా. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో దేవుడు తన చిత్తాన్ని నీకు తెలియచేస్తున్నాడా? ఆ చిత్తాన్ని చేయి. అందులోనే గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. నీకు అనుకూలమైన స్థలమో, అనుకూలమైన ప్రాంతమో, అనుకూలమైన ప్రజలో నువ్వు ఏర్పరచుకున్నట్లయితే అక్కడ ఆశీర్వాదాన్ని చూడలేవు. దేవుడు చెప్పిన చోటుకి వెళ్తేనే, దేవుడు చెప్పింది చేస్తేనే నువ్వు ఆశీర్వదించబడతావు, వర్ధిల్లుతావు. ఈ విషయాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నా. పరిశుద్ధుడు అయిన తండ్రి, బహుసూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి శ్రేష్టమైన నీ సందేశం ద్వారా విలువైన ఆత్మీయ పాఠాలు ప్రతి వారం మాకు నేర్పిస్తూ మా ఆధ్యాత్మిక జీవితంలో ఎలా నడవాలో ఎలా నడవకూడదో మాకు తెలియచేస్తూ, ఎక్కడుండాలో ఎక్కడ ఉండకూడదో మాకు నేర్పిస్తూ విలువైన ఆత్మీయ పాఠాల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. అయ్యా, దావీదు రాజుగా సింహాసనం అధిరోహించడానికి 13 సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. మోషే ఇశ్రాయేలు నడిపించడానికి నాయకుడు కావడానికి 40 సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. లోకరక్షకుడిగా నీవే అవతరించడానికి భూమి మీద 33.5 సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. ఎదురు చూపు ఎప్పటికీ కూడా మాకు నాయన నష్టాన్ని తీసుకురాదు. కానీ ఆ ఎదురు చూపు మాకు ఓర్పును, సహనాన్ని, నీ మీద ఆధారపడే తత్వాన్ని, ఈ ఆత్మీయ ఆటుపోటుల ప్రయాణంలో నాయన మరింతగా నీకు దగ్గరగా జీవించే జీవితాన్ని ఇస్తుంది అని వాస్తవాన్ని గ్రహించి, నాయన నువ్వు మాకు సమాధానం ఇచ్చినప్పుడు సమృద్ధిగానే ఇస్తావని, అన్యుల మధ్య మమ్మలను ధన్యులుగా నువ్వు మారుస్తావని విశ్వసించే ప్రతి ఒక్కరి జీవితంలో నాయన నీ మహిమను చూపించండి అయ్యా, నీ మంచితనాన్ని చూపించయ్యా. నాయన అడిగిన దానికంటే, ఆశించిన దానికంటే అత్యధికముగా నీ బిడ్డలను దీవించుటకు నీవు చాలిన దేవుడు కనుక నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరి అవసరమును తీర్చమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. షలోమ్.